హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ఈజీ మ్యాచింగ్ thread bangles ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్ డిజైన్స్తో ఈజీగా చేసుకోవచ్చు. అలాగే 100 నుంచి 200 వరకు ఇంట్లోనే ఇలా సేవ్ చేసుకోవచ్చు. చూడండి, మనకు ఇలా వేసిన తర్వాత కూడా అసలు స్టోన్స్ అనేటివి కదలవండి, చాలా బాగుంటాయి. మీరు యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటాయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఇలా గ్రీన్ కలర్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. అలాగే గోల్డ్ కలర్ది కూడా తీసుకున్నానండి. అంటే మ్యాచింగ్ అయ్యేటట్టు, అంటే ఎక్కువ శాతానికి అయితే మనకు గోల్డ్ కలర్లో బార్డర్స్ అలా వస్తూ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి కదా, అలా తీసుకుంటే సరిపోతుంది. మీరు కొంచెం మ్యాచింగ్ చూసుకుంటే సెట్ అవుతాయండి. ఈ bangles వచ్చేసి మామూలు ప్లెయిన్ bangles అండి. వీటిని నేను గ్లూతో జాయింటింగ్ అనేది చేశాను. ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆరనివ్వాలి. అలాగే ఈ థ్రెడ్ పొరలు వచ్చేసి నాకు ఒక 15 పొరలే తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ పొరలు తీసుకుంటే బ్యాంగిల్ సైజ్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుంది, అంటే చిన్నగా అయిపోతుంది. ఆల్రెడీ ఇది కొంచెం చిన్న సైజ్ బ్యాంగిలే ఉంది కాబట్టి నేను ఒక 15 పొరలు తీసుకున్నాను. లేదు మీకు బ్యాంగిల్ కొంచెం పెద్ద సైజ్ ఉంది అని అనుకోండి, ఒక 20 పొరలు తీసుకుంటే సరిపోతుంది, అంటే మనకు సైజ్ అనేది సెట్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా మనము గ్లూ అనేది పెట్టేస్తూ చక్కగా నెమ్మదిగా తీసుకోండి. ఉండలు ఉండలుగా రాకుండా చూసుకోండి. అంటే మనము దారాన్ని ఒకే దగ్గర కాకుండా దాన్ని కొంచెం ఇలా వెడల్పుగా చేయండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం దాన్ని ఇలా వెడల్పు చేస్తూ చుట్టేయండి. మధ్య మధ్యలో ఇలా గ్లూ అనేది పెట్టండి. మనకు ఎక్కువ రోజులు మన bangles అనేటివి థ్రెడ్ బయటకు రాకుండా ఉంటాయి. ఈ వాటర్లో కూడా మనము 1-2 సార్లకైతే ఏం ప్రాబ్లం అయితే ఉండదండి, స్టోన్స్ కూడా ఊడిపోవు. అలా మీకు వాటర్లో తడిసిపోగానే మీరు వెంటనే వాటిని తీసేసి గాలి కారపెట్టేసేయండి, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఆ వీడియో కూడా తీస్తానండి. మనకి వాటర్లో వేసి నేను కొద్దిసేపు అలానే ఉంచేసి మీకు స్టోన్స్ ఊడిపోతున్నాయా లేదా అనేది నేను చూపిస్తాను. నేను ఎందుకే వాటర్లోనే తడవంగానే ఎందుకు తీయమంటున్నాను అంటే, మనకు ఆ బ్యాంగిల్కి ఉండే దారం అనేది పచ్చిగా అయిపోతే మనకు కొంచెం చిరాగ్గా ఉంటుంది కాబట్టి వెంటనే మీరు తీసేసారనుకోండి కరెక్ట్గా ఆరిపోతుంది. చూడండి, ఇలా బ్యాంగిల్కి మొత్తం చుట్టేసిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మనకు ఒక్కొక్క బ్యాంగిల్ ఇలా వేసుకొని కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మామూలుగా సింపుల్గా మనం బయటకు వెళ్ళినప్పుడు ఇలా ఒక్కొక్క బ్యాంగిల్ కూడా వేసుకుంటే చాలా బాగుంది. నేను ఒక 7-8 పొరలు గోల్డ్ కలర్ది తీసుకున్నాను. 7 లేదా 8 పొరలు తీసుకున్నానండి. ఇలా తీసుకొని వీటికి గోల్డ్ కలరు పూసలు అనేటివి ఇలా సూది ద్వారా పెట్టేశాను. ఇప్పుడు బ్యాంగిల్కి కింది సైడు కొంచెం గ్లూ అనేది పెట్టేసి గ్లూ పెడుతూనే ఉండాలండి. అప్పుడు మనకు థ్రెడ్ అనేది కదలకుండా, పూసలు అనేటివి కదలకుండా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటి కూడా మనము స్టెప్ బై స్టెప్ తీసుకోవాలి. మళ్ళీ కింద సైడు గ్లూ పెట్టేసేయాలి. వెంట వెంటనే పెట్టకపోయినా కొన్ని పూసలు ఇలా పెట్టేసిన తర్వాత పెట్టండి. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ లోపల నుంచి మనము దారాన్ని తీసుకోవాలి. ఇలా మొత్తం గ్లూని ఇలా అప్లై చేయండి కింద సైడు. అయితే దానికి మనకు జాయింటింగ్ అయిపోతుంది. చూడండి, అసలు కదలట్లేవు మనకు పూసలు అనేటివి.
ఇలా మనకు చక్కగా చూసుకొని ఇలా ఒక్కొక్కటి కూడా పెట్టేస్తూ చివరి సైడ్న మీరు కొంచెం ముడి అనేది వేసేసేయండి. పూసలు అనేటివి కింద సైడ్ పడిపోకుండా ఉంటాయి. దారం కూడా కొంచెం తక్కువ తీసుకోండి, అందులో తీసేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది. కొంచెం తక్కువ అంటే మరి మనం ఫస్ట్ తీసుకున్నాం చూడండి ఆ దారం గ్రీన్ కలర్ దారం అంతా కాకుండా కొంచెం తక్కువ దారం తీసుకుంటే మనం చుట్టేటప్పుడు ఈజీగా అయిపోతుంది, పూసలు చిక్కుపడకుండా ఉంటాయి. చాలా సింపుల్ డిజైన్ అండి. మనకి బయట కాస్ట్ వచ్చేసి 150 వరకు కూడా ఉన్నాయి ఈ డిజైన్స్తో అయితే. మనం చాలా సింపుల్గానే ఇంట్లో ఇలా చేసుకోవచ్చు మ్యాచింగ్ thread bangles. ఇలా నెమ్మదిగా ఒక్కొక్కటి ఇలా పూస అనేది పెట్టేస్తూ చూడండి. మీరు ఇంకా దగ్గర దగ్గర కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం కొంచెం గ్యాప్ అనేది ఇచ్చాను, సింపుల్గా ఉండడం కోసం అని చెప్పేసి కొంచెం గ్యాప్ అనేది ఇచ్చానండి. మరి దగ్గర దగ్గరగా ఉంటే మనకు ఆ గ్రీన్ కలర్ అనేది కనిపించకుండా పోతుంది. చూడండి, మనకు పూసలు అనేటివి అసలు కదలడం లేదు. అంటే మనం మధ్య మధ్యలో గ్లూ అనేది పెడుతున్నాం కదా, అసలు మనకు థ్రెడ్ అనేది కదలదు. కింద సైడ్ కూడా కొంచెం ఎక్కువగా పెట్టేసేయండి. ఇలా ఆరిపోతే ఏం కనిపించదు. దీన్ని ఇప్పుడు ఇలా కట్ చేసేసేయండి. మరో బ్యాంగిల్కి కూడా ఆ థ్రెడ్ యూజ్ అవుతుంది. చూడండి, మనకు చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చూడండి, మరో డిజైన్ అనేది చూపిస్తున్నాను. Same bangle same thread, design మాత్రం కొంచెం వేరేగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది ఇది. చూడండి, మనకి ఇలా గ్లూ అనేది పెట్టేసి డైమండ్ షేప్లో ఉండే స్టోన్స్ అనేది తీసుకున్నాను. చూడండి, ఓన్లీ డైమండ్ షేప్ మాత్రమే తీసుకున్నాను. ఇది ఇలా సింపుల్గా మనకు కొంచెం దగ్గర దగ్గర జస్ట్ కొంచెం గ్యాప్ ఉంచేటట్టు చూసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం గ్యాప్తో పెట్టుకున్నామంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ రెండు డిజైన్స్ కూడా. అలాగే మీకు ఈ రెండు డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. చూడండి, నేను అన్నీ కూడా ఇంత గ్యాప్తోనే మనము చక్కగా అన్నీ పెట్టేశానండి. 2 bangles కూడా ఇలానే పెట్టేశాను. మీకు ఒకవేళ చేతికి గ్లూ అనేది అంటుతుంది అనుకున్నప్పుడు ఇలా స్టిక్స్ అనేటివి తీసేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు. చిన్న దగ్గర దగ్గర ఒక 2 అవర్స్ టైం అనేది పట్టిందండి ఈ రెండు bangles రెడీ చేయడానికి. అంటే ఈ రెండు జతల bangles అనేటివి రెడీ చేయడానికి 2 అవర్స్ టైం పట్టింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ డిజైన్స్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching అండి.